నొప్పిటట్లేదా దాని నుంచి అరిసి అరిసి లేదా నేను కూడా ఇలా ఇంజనీరింగ్ కాలేజ్లో నుంచి చదవచ్చా కంప్యూటర్ సైన్స్ ఎంత చేసి ఉరికే ఏలాడుతాంది డిగ్రీ ఇప్పుడు ఇంట్లో బట్ థ్యాంక్ యూ సో మచ్ ఐ హోప్ మీకు డబ్బులు ఇస్తున్నారు ఇంత అరుస్తున్నందుకు బికాస్ ఇవ్వట్లేదా మా ప్రొడ్యూసర్ గారిని అడగనా మీ చైర్మన్ గారిని సార్ దే నాట్ కెడింగ్ పేడ్ ఫర్ ఎల్లింగ్ ఎక్స్ట్రా మార్క్స్ డో ఓకే బట్ థ్యాంక్ యూ ఏమీ అజెండా లేకుండానే ఎంత సపోర్ట్ చేస్తున్నందుకు ఐ జస్ట్ వాంట్ టు సే అందరూ అన్ని స్పీచ్లు చెప్పేస్తారు కాబట్టి పర్సనలీ ఇఫ్ నేను చేసిన ఏ రీల్ మీరు ఎప్పుడైనా చూసున్నా అండ్ థ్యాంక్ యూ అదంతా it started because of brahmanandam and uh, he is truly my inspiration comedy lo seat naaku it's only because of brahmanandam garu chinna interview lo brahmanandam garu gym carry and uh, in my debut film to work with sir in any capacity dinanta luck i feel like i i wouldn't have imagined so thank you sir thank you so much ఇంకా బన్నీవాసు గారికి అండ్ మా ప్రొడ్యూసర్స్కి థ్యాంక్ యూ ఈ మూవీలో తీసుకున్నందుకు విజయ్కి ఈ మూవీ రాసినందుకు అండ్ మై లవ్లీ కాస్ట్ దర్శి విష్ణు అండ్ ప్రసాద్ మై ఫేవరెట్స్ అండి వీళ్ళెంత గోల ఆన్ కెమెరా చేస్తారో ఆఫ్ కెమెరా కూడా చేస్తారు అండ్ ఇఫ్ యూ వాంట్ టు సీ ఎనీ పర్సెంట్ ఆఫ్ దట్ ఎనర్జీ అక్టోబర్ సిక్స్టీన్త్ థియేటర్స్కి ఇక్కడ అరవడం కాదు అక్కడ అరవండి ప్లీజ్ ఓకే థ్యాంక్ యూ మహేష్ బాబా ఏది జై ఓకే